హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మా గ్రామంలో వినాయక నిమజ్జనం అయితే జరిగింది. వినాయక నిమజ్జనం రోజున ఇక్కడ వేషాలు అయితే ఒక చాలా మంది వేషాలు అయితే వేశారు. ఈ వేషాలు చూడండి, ఇక్కడ ఈ వీడియోలో వేషాలు, దేవుళ్ళు వేషాలు ఒక ఇరవై ఆరు మంది దేవుళ్ళు వేషాలు అయితే వేశారు. చూడండి, మీకు ఇక్కడైతే కనపడుతుంది ఈ వేషాలు. ఈ స్వామి ఈ వేషాలు స్వామి ఎవరు అనేది అయితే తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. నాకైతే ఎవరు అనేది మనకైతే కొంతమంది అయితే అర్థం కాలేదు. ఆంజనేయ స్వామి, శివయ్య, పోతురాజు కొంతమంది అయితే అర్థమైంది. వినాయక స్వామి కొంతమంది అయితే అర్థమైంది, కొంతమంది అయితే అర్థం కాలేదు. మీకు అయితే తెలిస్తే కింద కామెంట్ చేయండి. మా గ్రామంలో నిమజ్జనం అయితే బాగా జరుగుతుంది. ఇక మాకు తెలిసిన స్వామి అయితే తెగ ఎగురుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ స్వాములు మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అక్కడైతే చూడండి, శివయ్య స్వామి, శివయ్య పార్వతి, పక్కన ఇంకా ఆయన మనకు తెలియదు ఫ్రెండ్స్. మా గ్రామంలో అయితే ఈ వేషాలు వీడియో అయితే తీయడం అయితే జరిగింది. మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి. మీకు మా గ్రామంలో మీకు తెలిసిన వాళ్ళు వీళ్ళు అయ్యి ఉంటే ఎవరైనా కానీ కింద కామెంట్ చేయండి. పక్కన అయితే డీ డీజే సౌండ్లతో అదరగొడుతున్నారు. పిల్ల పెద్ద అందరూ, ఆడ మగ అంతా కలిసి ఈ వినాయక నిమజ్జనాన్ని అయితే ఆనందంగా వినాయకుడిని నిమజ్జనానికైతే సాగనంపుతున్నారు. ఈ వీడియో నచ్చితే కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా ఊళ్ళో జరిగిన వినాయక నిమజ్జనం ఈ వీడియో నచ్చితే కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.